SHO A P T V ప్రేక్షకులకు నమస్కారం. మనం గత వారం ocd అంటే ఏమిటి, ocd ఎందుకు వస్తుంది, ఓసిడికి చికిత్స మార్గాలు ఏమిటి, వీటి గురించి చర్చించడం జరిగింది. ఈ ఇంటర్వ్యూకి మనకు అశేష స్పందన లభించే నేపథ్యంలో ocd గురించి మరొక ఎపిసోడ్ తీయాలనే ఉద్దేశంతో ఈరోజు రకాల గురించి చర్చించడం జరుగుతుంది. ముందుగా మనం మానసిక వైద్య నిపుణురాలు డాక్టర్ కేఎల్ తేజస్విని గారి స్వాగతిద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేయాలి మేడం. గత వారం మనం ఇచ్చిన ocd గురించి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. నాకు పర్సనల్గా ఫోన్ కాల్స్ కూడా వచ్చి చాలామంది అభినందించడం జరిగింది. ముందుగా మీకు అభినందనలు ఈ అంశం మీద.
Thank you. Thank you.
So ఈరోజు మనం వచ్చేసరికి లాస్ట్ టైం మీరు ocd నిర్వచించారు, ocd ఎందుకు వస్తుందో చెప్పారు, ఓసిడికి ఫోబియాకి మధ్య వ్యత్యాసం చెప్పారు, ఓసిడికి అందుబాటులో ఉన్న చికిత్స గురించి చెప్పారు మేడం. ఫస్ట్ మా అందరికి అర్థం ఇంకా ఇంకాస్త అర్థం కావాలంటే ఓసిడిలో రకాలని విత్ ఎగ్జాంపుల్స్ ఈరోజు ఎక్కువ చర్చిద్దాం మేడం. సో ముందుగా అసలుకి ఓసిడిలో ఎన్ని రకాలు ఉంటాయి దాని గురించి తెలియజేయగలరు మేడం?
మనం స్టార్టింగ్లో మళ్ళీ ఒక నిర్వచనంగా డెఫినేషన్ చెప్పుకుందాం. సో ocd అంటే అబ్సెషన్స్ అండ్ కంపల్షన్స్. అంటే అబ్సెషన్స్ అంటే థాట్స్ రిపిటేటివ్గా ఒకటే ఆలోచనలు పదే పదే రావడం, వాళ్ళకి ఇష్టం లేని ఆలోచనలు రావడం. ఈ ఆలోచనల వల్ల వాళ్ళకి యాంగ్జైటీ ప్రోకింగ్ అనమాట, అంటే గుండె దడ అవి వస్తాయి. ఈ యాంగ్జైటీని తగ్గించుకోవడానికి వాళ్ళు కంపల్షన్స్ అంటే ఏదైనా ఒక పనిని చేయడానికి ట్రై చేయడాన్ని obsessivecompulsivedisorder అంటాం. సో ఈ అబ్సెషన్స్లో చాలా రకాలు ఉంటాయండి. దాంట్లో అందరికీ తెలిసిన కామన్గా ఉండేది కంటామినేషన్. కంటామినేషన్ అంటే వాళ్ళకి ఏదైనా క్రిముల వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళకి వాళ్ళకి రోగాలు రావడం కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి రోగాలు రావడం కానీ జరుగుతుందనే భయం. దానికి వాళ్ళు చేసే కంపల్సివ్ యాక్ట్ ఏంటంటే పదే పదే చేతులు కడుక్కోవడం కానీ, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం కానీ, తుడిచిందే మళ్ళీ మళ్ళీ తుడవడం కానీ చేస్తూ ఉంటారు. అది ఒక రకం. ఇంకొకటి అందరికీ తెలిసిన చెక్కింగ్ అనమాట. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, లేదంటే గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోతే ఇల్లు పేలిపోతుందేమో, ఇంకా తీవ్రంగా ఆలోచనలు వస్తాయన్నమాట. మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తూ ఉంటారు, ఇల్లు పేలిపోయి నావన్నీ వస్తువులన్నీ కాలిపోయి నేను అనాథన అయిపోతాను, ఇట్లా చాలా దూరం వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆలోచనలు వస్తూ ఉంటే సో దాని గురించి చెక్ చేయడం, వాళ్ళ పిల్లలకి ఏదైనా అవుతుందేమో అని పదే పదే ఫోన్లు చేయడం. సో ఇవి చెక్కింగ్కి సంబంధించినవి. ఇవి కాకుండా సిమెట్రీ, ఈ సినిమాలో చాలాసార్లు చూస్తూ ఉంటారు, కొంచెం పక్కకి జరిపినా కూడా వాళ్ళకి ఏదో అయిపోతుందేమో, ఇంట్లో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని అన్నీ నీట్గా కలర్ వైజ్ పెట్టుకోవడం కానీ, స్ట్రైట్గా పెట్టడం కానీ, స్ట్రైట్గా గీతలు గీసామా లేదా అని మళ్ళీ మళ్ళీ చెరిపేసి మళ్ళీ గీయడం, ఇది సిమెట్రీకి సంబంధించింది. ఇది ఒక రకం. ఇంకోటి హోర్డింగ్. హోర్డింగ్ ఇప్పుడు ocd నుంచి ఇంకా తీవ్రత ఎక్కువ అయితే దాన్ని వేరే డిజార్డర్గా కూడా పరిగణించవచ్చు. హోర్డింగ్ ఏంటి అంటే వాళ్ళకి అనవసరమైన వస్తువులు, పనికిరాని వస్తువులు, పాతవి ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి ఎక్కడ ఆ పాత జ్ఞాపకాలు పోతాయేమో అనే భయంతో చిన్న చిన్న పేపర్లు, పాంప్లెట్స్, మ్యాగజైన్స్, చిన్న కాయిన్స్, చిన్న పిల్లల బట్టలు, ఎప్పుడో వాళ్ళ పిల్లలు వాళ్ళ ముసలోళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళ పిల్లల బట్టలు కూడా దాచిపెట్టుకోవడం, చిన్న చిన్న వస్తువుల్ని దాచిపెట్టుకోవడం. సో ఇల్లంతా క్లటర్ అయిపోతుంది అనమాట. సో హోర్డింగ్ బిహేవియర్ ఇవి ఒకటి. ఇంకా వేరే టైప్ ఏంటంటే అగ్రెసివ్ అంటాం అనమాట. దీంట్లో ఏంటంటే వాళ్ళకి వైలెంట్ థాట్స్ వస్తాయి. ఏదైనా కత్తిని చూస్తే వాళ్ళ వాళ్ళని పొడి చేసినట్టు కానీ, వాళ్ళే చంపేసుకుంటున్నట్టు కానీ, కట్ చేసుకోవాలని కానీ, బ్లీడ్ వస్తున్నట్టు కానీ, లేదంటే ఏదైనా దొంగతనం జరుగుతుందేమో అని భయపడ్డాను కానీ, ఇవన్నీ అగ్రెసివ్ టైప్. ఇది ఇంకొక రకం. వీటికి కంపల్షన్స్గా చేసేది అయితే చెక్ చేస్తూ ఉంటారు. అంటే నా వద్దు అనుకొని నైఫ్ దగ్గరికి వెళ్ళకుండా అవాయిడ్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. లేదు అంటే దేవుణ్ణి ఎక్కువ తలుచుకోవడం కానీ, మెంటల్ యాక్ట్స్ అంటాం అనమాట. కంపల్షన్స్లో మనం యాక్షన్సే కాకుండా మెంటల్ యాక్షన్స్ కూడా అనుకున్నాం. సో వాళ్ళు ఏంటంటే లోపల దేవుణ్ణి పదే పదే ఈ ఆలోచన వచ్చినప్పుడల్లా ఏదో ఒక వేరే ఆలోచన కావాలని తెప్పించుకుంటూ ఉంటారు. అది కంపల్షన్ అనమాట. ఇవి ఒక రకం. ఇంకోటి సెక్షువల్ అబ్సెషన్స్ అంటాం. సెక్షువల్ అబ్సెషన్స్ అంటే వేరే వాళ్ళ మీద యాక్ట్ చేస్తున్నట్టు కానీ, ఇంటర్ కోర్స్ చేస్తున్నట్టు కానీ అట్లాంటివి థాట్స్ రావడం అవి ఉంటాయి. రిలీజియస్ అబ్సెషన్స్ ఉంటాయి. రిలీజియస్లో దేవుడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం కానీ, వేరే మతపరమైన ఆలోచనలు రావడం కానీ ఉంటాయి. ఇవి కామన్గా మనం చూసేవి. అంటే కొన్ని రేర్, చాలా వరకు ఉండేవన్నమాట.
ఇప్పుడు మీరు చెప్పారు మేడం, ఈ సెక్షువల్ అబ్సెషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫ్యాంటసీస్కి మధ్య వ్యత్యాసం ఏంటి మేడం? దీనికి రిలవెంట్ కాబట్టి ప్రశ్న అడుగుతున్నాను మేడం. ఫ్యాంటసీస్ అని కూడా అంటారు కదా మేడం, ఫ్యాంటసీస్ని కూడా మనం ఈ ocd కింద భావించే అవకాశం ఉందంటారు మేడం?
లేదండి. ఫ్యాంటసీ అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఎక్స్‌ప్లోరేషన్ అనమాట. వాళ్ళకి ఆహ్, ఇప్పుడు దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువుంది. దాన్ని ఎక్స్‌ప్లోర్ చేయడానికి ఇంకా ఇంకా కొత్త పద్ధతులు తెచ్చుకొని, ఇంకా ఫ్యాంటసైజ్ చేసుకొని, ఇప్పుడు పోర్న్ వీడియోస్ బాగా చూడడం అలవాటయిపోయింది చిన్న పిల్లల దగ్గర నుంచి. సో, ఆ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళకేంటంటే ఫ్యాంటసైజింగ్ థింకింగ్ స్టార్ట్ అవుతుంది. అది వాళ్ళు ఇష్టపరంగా చేస్తున్నారు. వీళ్ళకి ఒక పర్టిక్యులర్ వద్దు, నాకు ఈ ఆలోచన వద్దు అనుకున్నా కూడా ఈ అబ్సెషన్స్ రావడం అనేది is different. ఈ దీనికి అదేమో ఇష్టపరంగా వాళ్ళు కావాలని చేసుకునేది, ఇది డిఫరెంట్ అనమాట.
Okay,
వాళ్ళకి ఇష్టం లేకున్నా వస్తది.
got it, thank you madam. ఇప్పుడు మీరు చెప్పారు మేడం, కంటామినేషన్ అన్నారు, చెకింగ్ అన్నారు, సిమెట్రీ అన్నారు.
హ్మ్.
ముఖ్యంగా చాలామంది ఈ సిమెట్రీకి వచ్చేసరికి ఇల్లు ఒక మ్యూజియంలా ఉండాలి, ఎక్కడ ఎలా పెట్టారో మీరు అన్నారు, లైన్గా పెట్టాలి, స్ట్రైట్గా పెట్టాలి.
హ్మ్. హ్మ్. హుహు. యాహ్! హ్మ్.
ఆ పొజిషన్ మారితేనే వాళ్ళకి అసలు చాలా గందరగోళంగా డిస్టర్బ్డ్ అవుతారు.
అవును.
ముఖ్యంగా డైనింగ్ టేబుల్ మీద ఎక్కడ ఎలా ఉండాలి, కిచెన్లో ఎక్కడ ఎలా ఉండాలి, ఈ పేపర్ న్యూస్ పేపర్ ఒక పొజిషన్లో ఉంటే అదే పొజిషన్లో ఉండాలి కదా మేడం, రిమోట్లు ఎక్కడ పెట్టాలి, ఇట్లా ప్రతిదీ కూడా చాలా అవి ఉన్నాయి మేడం చాలా.
అవును. హ్మ్. హ్మ్. అదే పొజిషన్‌లో ఉండాలి.
ఇంకొక రకంగా చూస్తే ఇందులోనే మళ్ళీ కొన్ని కొన్ని వందల సబ్ క్లాసిఫికేషన్స్ ఉన్నాయి.
సిస్టమాటిక్‌గా ఉంటాయి. ఉంటాయి. ఉన్నాయండి.
ఇప్పుడు మీరు చెప్పినవి కాకుండా మేడం, కామన్గా కాకుండా ఇందులో ఇంకేమైనా రకాలు ఉన్నాయా మేడం?
ఇందులో రకాలు అంటే వేరే ఆహ్, రేరెస్ట్ ఉన్నాయండి. అవేంటంటే సెన్సరీ మోటార్ అంటామనమాట. వాళ్ళేంటి, వాళ్ళ బ్రీతింగ్, బ్రీతింగ్ తీసుకునేటప్పుడు నేను సరిగ్గా ఊపిరి పీల్చుకుంటున్నానా లేదా? సరిగ్గా కళ్ళు ఆర్పడం కరెక్ట్‌గా చేస్తున్నానా లేదా? అని వాళ్ళు బ్లింకింగ్ కూడా కౌంట్ చేసుకోవడం గానీ, ఊపిరి అలా తీసుకొని వదలడం, సో బ్రీతింగ్ మీద కాన్సంట్రేషన్ చేయడం ఇవి కూడా చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు కూడా మనకి అవగాహన ఉండదు. సో అది కంటిన్యూయస్‌గా వాళ్ళకి నేను సరిగ్గా బ్రీతింగ్ తీసుకోకపోతే నా అవయవాలు పాడైపోతాయేమో అని ఇలాంటి ఆలోచనలొచ్చి వాళ్ళు బ్రీతింగ్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కళ్ళు కూడా ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇది ఒకటి. ఇంకొకటి ఎగ్జిస్టెన్షియల్ అబ్సెషన్స్ అంటాం. అదేంటంటే వాళ్ళు ఉన్నామా లేదా? అసలు మేమనే వాళ్ళం ఉన్నామా? అంటే నేనున్నానా? నేను ఈ ప్రపంచంలోనే బ్రతికున్నానా? నేను చనిపోయిన తర్వాత ఎక్కడికెళ్ళిపోతాను? ఆహ్, హెవెన్‌లో ఏం జరుగుతుంది? హెల్‌లో అయితే ఏం జరుగుతుంది? ఆహ్, లేదు మా వాళ్ళు చనిపోతే ఎక్కడికెళ్ళిపోతారు? ఇలాంటివన్నీ థాట్స్ ఇంకా కంటిన్యూయస్‌గా దీని గురించే ఆలోచిస్తూ ఉంటారనమాట. అది ఎగ్జిస్టెన్షియల్. ఆల్ఫాక్టరీ రిఫరెన్స్ సిండ్రోమ్ అని ఒకటుంది. అది ఇప్పుడు ocd నుంచి తీవ్రత ఎక్కువైతే వేరేది ఉంటే, వాళ్ళకేంటంటే వాళ్ళ ఒంటి నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుందేమో అని ఫీల్ అవుతూ ఉంటారు. కంటిన్యూయస్‌గా ఏదో చెడు వాసన వస్తుంది అని. వేరే వాళ్ళు ఎంత నువ్వు బానే ఉన్నావు ఏం కాదు అని చెప్పినా కూడా వాళ్ళకి కంటిన్యూయస్‌గా వాళ్ళ నుంచి ఏదో సమ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది. నేను ఆహ్, వేరే దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. ఆహ్, కలవలేను. నా నుంచి దుర్గంధం రావడం వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, రోగాలు రాకూడదని ఆగిపోతారనమాట. అది ఆల్ఫాక్టరీ రిఫరెన్స్ సిండ్రోమ్ అంటాం. సో ఇవి.
అంటే ఇప్పుడు ఆత్మన్యూనతాభావం ఎక్కువ ఉన్న వాళ్ళల్లో ఇది కొంచెం అగ్రివేట్ అయ్యే అవకాశం ఉందా మేడం? జనరల్గా ఆ నేచర్ ఉన్న వాళ్ళు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్
ఆ ఆ! ఉన్న వాళ్ళకి కొంచెం ఆహ్, అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు గానీ, లేకపోతే కొంచెం ఆహ్, డబ్బులు ఎక్కువ లేని వాళ్ళు గానీ, వాళ్ళు క్లీన్‌గా లేరు అని పదే పదే చెప్తూ ఉంటే ఆహ్, ఈ ట్రామా వల్ల కంటిన్యూయస్‌గా వాళ్ళకి వాళ్ళే ఆహ్, అనేసుకుంటారనమాట.
ఇది కొంచెం
వాళ్ళు తర్వాత సెటిల్ అయిన తర్వాత కూడా స్టిల్ నేను ఇంకా ప్రాబ్లమ్‌లో ఉన్నానేమో అని ఆలోచిస్తూ ఉంటారు.
ఎక్సలెంట్ మేడం. ఇప్పుడు మీరు దాదాపుగా చాలా చెప్పారు మేడం, ఇప్పుడు నేను నోట్ చేయడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో పర్సంటేజ్ వైజ్ తీసుకుంటే కామన్గా వచ్చే ఏమని మీరు అనుకుంటున్నారు madam?
హ్మ్. Common is most common ఎప్పుడు కంటామినేషనే అండి. మన దగ్గరికి వచ్చే అంటే మన దగ్గరికి వచ్చి చూపించుకునే కేసెస్ ఏదైనా సరే కంటామినేషన్.
ఎక్కువ.
కంటామినేషన్‌లో ఏం చేస్తారంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాము. ఆహ్, ఇందాక మనం అనుకున్నట్టు వాళ్ళేంటి అంటే క్రిములు నాకు అంటుకున్నాయి. సో, ఈ టేబుల్‌ని అంటుకుంటే నాకు క్రిములు అంటుకున్నాయి. ఇది ఎవరో ఒకళ్ళు తాకుంటారు కాబట్టి దీన్ని అంటుకోవడం వల్ల నాకు క్రిములు అంటుకొని ఉంటాయని వెళ్ళి వాష్ చేస్తారు.
వాళ్ళకి ఓకే ఇంకా ఇక్కడెక్కడైనా ఉందేమో క్రిములు అనే థాట్ వస్తుంది. సో మళ్ళీ చేస్తారు. మళ్ళీ ట్యాప్ ముట్టుకుంటే మళ్ళీ దీని నుంచి వచ్చిందేమో అని వాష్ చేస్తారు. హ్యాండ్ శానిటైజర్ ఇంకొకళ్ళు ఎవరో ముట్టుకొని ఉంటారేమో అని మళ్ళీ వాష్ చేస్తారు. లేదు ఇదంతా చేశాను కదా మళ్ళీ వాటర్లో ఏమైనా క్రిములు ఉంటాయేమో అని మళ్ళీ వాష్ చేస్తారు. ఇంక ఇంకా ఆగదనమాట. అది ఫిఫ్టీ టైమ్స్ సిక్స్టీ టైమ్స్ ఇంకా కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఏదైనా పనికి వెళ్ళాలి అంటే ఆగిపోతుంది. వాళ్ళు అసలు వాషింగ్ స్టార్ట్ చేసింది ఏదో పని కోసం వెళ్ళాలి అని, అది ఆగిపోతుంది.
ఎక్కువ
వాష్రూమ్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అంటే బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ దేనికైనా వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే స్నానం చేసి వస్తారనమాట. సో ఎక్స్క్రీటా బయటకు వెళ్ళింది, నేను కమోడ్ని తాకానో అది తాకానో, లేదంటే నా బాడీలో నుంచి వన్స్ ఎక్స్క్రీటా బయటకు వచ్చింది, ఫీకల్ మ్యాటర్ బయటకు వచ్చిందంటే నాకు ఏదో ప్రాబ్లం అవుతుంది, దాన్ని స్మెల్ చూడడం వల్ల కానీ నన్ను తాకడం వల్ల కానీ ప్రాబ్లం వాళ్ళ ఎక్స్క్రీటా వాళ్ళకి. తల స్నానం చేసి వస్తారు, మళ్ళీ బాత్రూమ్ అంతా కడిగేస్తారనమాట వాళ్ళు. సో ఇంక ఇంకా రారు బయట నుంచి, గంట రెండు గంటలు మూడు గంటలు అవుతూనే ఉంటుంది, వాళ్ళు బయటకు రారు. ఏంటంటే ఈ బాత్రూమ్ అంతా కడిగిందే కడుగుతుంటారు, చేసిందే చేస్తుంటారు. కొన్ని వీటిల్లో మనం చెప్పుకున్నట్టు కంటామినేషన్ అని చెప్పాం కదా, వీళ్ళల్లో ఇంకా కాంప్లెక్స్ అబ్సెషన్స్ కూడా ఉంటాయి. అంటే ఒకరికి ఒకటే అబ్సెషన్ ఉందని రూల్ లేదు. ఒకటి ఉన్నప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేసుకుంటే వాళ్ళకి three four కం అబ్సెషన్స్ త్రీ ఫోర్ కంపల్షన్స్ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. కాంప్లెక్స్గా ఒకటే సింగులర్గా ఉంటుంది అని మనం చెప్పుకోలేం. వీళ్ళేంటి కొంతమంది కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు, ఇటువైపు మూడు మగ్గులు పోసుకోవాలి, ఇటువైపు నాలుగు మగ్గులు పోసుకోవాలని.
కరెక్ట్.
సో అట్లా ఇంక ఇంకా లెక్క తప్పదనమాట. దాన్ని ఇటువైపు నుంచి కొంచెం ఎక్కువ వాటర్ పోయాయేమో అని మళ్ళీ అటు పోసుకొని, అలా ఫుడ్ కూడా తినేటప్పుడు ఇటువైపు ఎక్కువ తినాలి, అటువైపు తక్కువ తినాలి, సో రెండు వైపులా నాకు టీత్కి మంచి హెల్త్ రావాలి. సో అలా కౌంటింగ్ ప్రతిదానికి కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు. నెంబరింగ్స్ ఉంటాయి, నేమ్ ప్లేట్స్ కానీ ఏదైనా సరే నాకు సెవెన్ నెంబర్ ఇష్టం లేదు, ఏడంటే ఏడుపు వస్తుంది, సో ఇట్లాంటివి అనుకొని ఏడు అనే నెంబర్ టచ్ అవ్వకుండా ట్రై చేస్తూ ఉంటారు అనమాట.
మూడు కూడా ముదృష్టం అని.
మూడు ఇవన్నీ ఎలా అంటే జస్ట్ టెంపరల్ అసోసియేషన్లా వాళ్ళు చేసేసుకొని, లేదు మూడు అంటే ఈ ప్రాబ్లమ్, ఏడు అంటే ఏడుపు, సో రైమింగ్ బాగుంది అని అది పెట్టేసుకుంటారు అనమాట వాళ్ళు. ఇంకా అది కంటిన్యూస్ అవుతూ ఉంటుంది దీనిలాగే.
దీంట్లో కూడా నేను చాలా చోట్ల చూశానండి. ముఖ్యంగా జెంట్స్ చూస్తే స్లీవ్స్ ఉంటాయి కదండి, ఈ స్లీవ్ ఏదో కొంచెం తగ్గినట్టు ఉంది చూడండి పొడవు ఈ స్లీవ్ కన్నా చెప్తారు. ఈవెన్ నేను చాలా చోట్ల చూస్తాను షేవ్ చేసినప్పుడు కూడా.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు డాక్టర్ ఈవి నారాయణ, Retired Principal, T J P S College, Guntur, Founder and Chairman cum Managing Trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
ఈ పట్టీ కన్నా ఈ పట్టీ ఏదో కొద్ది కిందకి దిగినట్టు చూడండి అని చెప్పి రెండు పట్టీలు చేసి చివరికి వాడు పైకి గుండుదా తీసుకెళ్ళి ఇవన్నీ కొంచెం ocd లక్షణాలు
కంటిన్యూయస్‌గా ఇలాంటి అవును. అవును. ఈ ఈ ఇది సిమెట్రీ చెప్పాం గదా ఇందాక. ఆ సిమెట్రీలో మీరు చెప్పినయి వస్తాయన్నమాట.
సిమెట్రీలో.
వాళ్ళేంటంటే చిన్నప్పుడు ఆహ్, గమనించొచ్చు అని చెప్పాను కదా! చిల్డ్రన్‌లో ఇది ocd గనుక ఉంటే సిమెట్రిక్ ప్రాబ్లమ్ గమనించొచ్చు. వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తారు. వాళ్ళకి స్కేల్‌తో గీయాలి. అది స్ట్రెయిట్ లైన్ రాలేదని చెరిపేస్తారు, మళ్ళీ గీస్తారు. చెరిపేస్తారు, మళ్ళీ గీస్తారు. వాళ్ళకేంటి అంటే నేనిది పర్ఫెక్ట్‌గా చేయకపోతే నాకు మార్క్స్ సరిగ్గా రావు. నన్ను ఇంట్లో తిడతారు. స్ ఏదో ఒక సిట్యుయేషన్ తీసుకుంటారనమాట. మార్క్స్ సరిగ్గా రావు, నన్ను అందరూ గేలి చేస్తారు, అరుస్తారు. సో, నువ్వు పర్ఫెక్ట్‌గా చేయాలి అన్న ఆలోచన కంటిన్యూయస్‌గా రావడం వల్ల గీసిందే మళ్ళీ రబ్ చేసి, మళ్ళీ గీసి, మళ్ళీ రాసి, మళ్ళీ గీసి అలా రిపిటీటివ్‌గా చేస్తూ ఉంటారు. కొన్ని రిపిటీషన్స్ ఎలా ఉంటాయంటే ఇంట్లో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ అవుతుంది అని రెండు సార్లు ముందుకెళ్ళాలి, మూడు సార్లు వెనక్కెళ్ళాలి. ఇట్లా కూడా చేస్తూ ఉంటారు.
ఓ
మరి ఇంక వాళ్ళు ముందుకెళ్ళరు. రెండు సార్లు ముందుకెళ్ళి మూడు సార్లు మూడు అడుగులు వెనక్కేస్తే ఇంక ముందుకెళ్ళేది ఉండదు కదా! సో, జంప్ చేస్తారు. ఆహ్, ఇదేంటి బయటకెళ్ళాలి అంటే గడప దాటితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఎవరో చెప్పారని చెప్పి గడప దాటొద్దు అని చెప్పి జంప్ చేసి గడప నుంచి వెళ్ళడం. ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటామనమాట.
మన దీని మీద చాలా ఫన్నీ జోక్స్ కూడా ఉన్నాయి. ఆ పొజిషన్లో కూర్చుంటే టెండూల్కర్ సిక్స్ కొట్టాడు, లేదా పర్టికులర్ పోస్చర్లో ఉంటే మ్యాచ్ గెలిచింది భారత్.
యాహ్!
సో మనం మ్యాచ్ అయ్యేదాకా అదే పొజిషన్లో కదలకుండా కూర్చోవాలి. ఇవి కూడా మనం చూ చూస్తూ ఉంటాం.
అవును. చూస్తూ ఉంటాం. చూస్తూ ఉంటాం రెగ్యులర్‌గా.
గుడ్ మేడం. ఇప్పుడు మీరు చెప్పారు మేడం దాదాపు కామన్గా వచ్చే రకాల గురించి చెప్పారు. ఇప్పుడు ఇందులో మిగతా రకాలు కూడా ఉన్నాయి కదా మేడం, వాటిలో ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ మేడం.
హ్మ్. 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 ఓకే.
ఇవి కామన్గా వచ్చే కాకుండా మిగతావి మేడం.
ఓకే. ఆహ్, మనం కంటామినేషన్ చెకింగ్ కూడా చూసుకున్నాం. పదే పదే ఫోన్స్ చేసి మాట్లాడడం, సిమెట్రీ గురించి మాట్లాడుకున్నాం. ఆహ్, రిలీజియస్ అబ్సెషన్స్ ఉంటాయి. వాళ్ళు చాలా వరకు మన దగ్గరికి రారు. ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళు జనరల్‌గా వచ్చేది యాంగ్జైటీతో వస్తారు. యాంగ్జైటీకి మెడికేషన్ ఇస్తూ ఉంటాము. కానీ వాళ్ళు చెప్పుకోలేరనమాట. ఆహ్, వాళ్ళకేంటి అంటే దేవుణ్ణి తిట్టాలని, వాళ్ళు చాలా దేవ్ దైవ భక్తి ఉంటుంది వాళ్ళకి. కానీ సడెన్‌గా దేవుడిని తిడుతున్నట్టు ఆర్ ఎల్స్ దేవుడు ప్రైవేట్ పార్ట్స్ పట్టుకుంటున్నట్టు వాళ్ళకి ఇమేజెస్ వస్తాయి. దానివల్ల చాలా తీవ్రంగా వాళ్ళు హర్ట్ అవుతూ ఉంటారు. నేను పాపం చేసేస్తున్నాను, నా చేత ఎందుకింత పాపం చేయబడుతుంది అని చెప్పి వాళ్ళు ఇంకా ఇంకా అయితే డిప్రెషన్ are యాంగ్జైటీలో వస్తూ ఉంటారనమాట. ఇవి చెప్పుకొని కూడా చెప్పుకోలేరు ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి అని. లేదు వేరే మతం వాళ్ళు ఉంటే వేరే దేవుళ్ళ మీద యూరినేట్ చేస్తున్నట్టు వాళ్ళకి ఇష్టం లేదు ఆ థాట్ రావడం. బట్ అలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి. ఇవి రిలీజియస్ పరంగా అబ్సెషన్స్ ఉంటాయి. ఆహ్, ఇవి కాకుండా ఇంకా సిమెట్రీ గురించి మాట్లాడేసుకున్నాం కాబట్టి హోర్డింగ్, హోర్డింగ్ గురించి కూడా చెప్పాను కదా! క్లట్టర్ చేసేస్తారనమాట ఇల్లంతా. వాళ్ళకేంటంటే కొంతమందికి ఎక్కడో ఒక చోట నుంచి చిన్న చిన్న వస్తువులు లైక్ పేపర్ వెయిట్స్ అని, ఆహ్, చిన్నప్పుడు చేసే బట్టలు గానీ, ఏదైనా సరే హోర్డింగ్ చేసుకుంటూ ఉంటారు. రిపిటేటివ్ చెప్పుకున్నాము. సెక్షువల్ అబ్సెషన్స్‌లో ఇంకొకటి చెప్పుకోవాల్సిందేంటంటే, వాళ్ళకి ఎగ్జాంపుల్ చెప్తాను. ఆహ్, మదర్‌కి గానీ, ఎవరికైనా సరే వాళ్ళ పిల్లల్ని సమ్ తను కూడా కలుస్తున్నట్టు అట్లాంటి ఆలోచనలు రావడం అనమాట. పి ఆహ్, ఇదంత వాళ్ళకి ఇష్టం లేదు చేయడం. వాళ్ళ సొంత పిల్లల్నే చేస్తున్నట్టు ఇ- ఇవి కూడా బయటకు చెప్పుకోరు. చాలామంది థాట్స్ వస్తున్నాయి నాకు, రోడ్ మీద ఎవరు వెళ్తున్నా కూడా వాళ్ళతో కలిసినట్టు నాకు ఆలోచనలు వస్తూ ఉన్నాయి, ఇది చాలా పాపం చేసినట్టు అనిపిస్తుంది నాకు అని చెప్పి ఆలోచనలు వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు. కంటిన్యూయస్‌గా ఆలోచనలు వస్తాయన్నమాట ఇవి.
అదే
దానివల్ల చాలా యాంగ్జైటీ ప్రొవోకింగ్ ఉంటుంది.
ఇప్పుడు మేడం మీరు హోర్డింగ్లో చెప్పారు, ప్రతిదీ అవసరం లేని కూడా ఇంట్లో పెట్టేసి రేపు అవసరం వస్తుందని కావచ్చు, లేదంటే జ్ఞాపకాల కోసం అని కావచ్చు, కారణాలు ఇంట్లో మొత్తం నింపేసి చిందరవందర చేస్తారంటారు.
హ్మ్. హ్మ్. నింపేస్తారు.
నాకు తెలిసిన ఒక పర్టికులర్ వ్యక్తి ఉన్నాడు, ఇది పూర్తిగా ఆపోజిట్ అండి. మరి ఇది ocd కింద వస్తుందో లేదో మీరే చెప్పాలి.
హ్మ్.
ఆయన ఇంట్లో ఏది ఉంచడు, అన్నీ బయటపడేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక దీవాన్ కాట్ ఒకటి ఎక్స్ట్రా ఉందనుకో, అది ఇంట్లో నుంచి బయటపడేసినాక ఆయనకు నిద్రపట్టదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎక్స్ట్రా కుర్చీ ఉందనుకోండి, దాన్ని అసలు వేరే వాళ్ళకి ఇచ్చిందాక దానికి నిద్రపట్టదు.
హ్మ్. ఆ!
ఇవి ఇంట్లో అసలు అడిషనల్గా ఏది ఉంచరు, ఇంట్లో ఆయనకి ఖాళీగా ఉండాలి. అసలు టేబుల్ మీద ఇంకో, ఇప్పుడు మొన్న వాళ్ళ ఇంట్లో కిచెన్లో పైన ర్యాక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఒక రెండు బ్యాగ్స్కి సరిపడా. ఆయనకి ఆ గిన్నెలు ఎక్సెస్ ఉండటం నచ్చలేదు, ఆ గిన్నెలన్నీ తీసుకెళ్ళి ఆర్ఫనేజ్ హోమ్లు ఇచ్చాడు. అది మంచి చర్య వాళ్ళకి ఇవ్వటం.
<giggles>
బట్ ఈ దీనికి పూర్తిగా కాంట్రాస్ట్లో ఉంటుందండి వాళ్ళ చర్యలు. ఏంటంటే ఇల్లంతా ఎంటీగా ఉంచాలి, అనవసరమైనది ఏది ఉండకూడదు, రెగ్యులర్గా వాడేది మాత్రమే ఉండాలి.
ఆ!
ఇది కూడా ocd కిందకు వస్తుందా?
ఆ! ఇది ఇంకో టైప్. ఇందాక సిమెట్రీ అనుకున్నాం గదా! సిమెట్రీ అంటే ఇల్లంతా ఒకలాగా కనిపించాలి. సో, ఆహ్, మీరు చెప్పిన వ్యక్తికి ఎంప్టీనెస్ ఇష్టం. ఇల్లంతా ఎక్కువ లోపలికెళ్ళిపోవాలి. అయితే కబోర్డ్ లోపలుండాలి, లేదంటే ఖాళీగా ఉండాలనమాట. బయటకేది కనిపించకూడదు. అది గూడా ఇంకో టైప్. ఆ సిమెట్రీ కోసం చూస్తూ ఉంటారనమాట. హోర్డింగ్ అంటే అన్నీ దాచిపెట్టుకోవడం. సిమెట్రీ అంటే నాకెలా కావాలో అలానే ఉండాలి. అది ఆ ర్యాక్‌లో అంతకు మించి ఎక్కువ వస్తువులు ఉండడానికి వీల్లేదు.
ఇది కూడా సిమెట్రీ కిందకి రావడానికి.
ఆ! రావడానికి ఛాన్స్ ఉంది. హ్మ్.
ఇంకా చాలామంది మనం కరోనా తర్వాత చూస్తున్నామండి, లిఫ్ట్ని ఇట్లా ప్రెస్ చేయకుండా ఇట్లా ప్రెస్ చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు డైరెక్ట్గా లిఫ్ట్ ఒక్కటే కాదు, హ్యాండ్స్తో డైరెక్ట్ కంటామినేషన్ ఎక్కడైతే ఇట్లా ఉంటే కంటామినేట్ అవుతుంది కాబట్టి దీన్ని రివర్స్లో చేయడం, లేదా ఫోర్ ఆర్మ్తో.
అవును. హ్మ్.
అప్పుడు అంటే కోవిడ్ టైంలో మనకి చెప్పిన కొన్ని టిప్స్, అవి టిప్స్ ఇప్పుడు దైనందిక దైనందిన జీవితంలో భాగం అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఎవరైనా కలిసి నేను ఫర్మ్గా షేక్ హ్యాండ్ ఇస్తాను, ఇప్పుడు కొత్త ట్రెండ్ ఇలా ఇలా ఇస్తున్నారు షేక్ హ్యాండ్.
హ్మ్. అవును.
కోవిడ్ పోయింది, ఇట్లా కోవిడ్ టైంలో మనం ఇట్లా ఇచ్చాం కదా, అది ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది.
<laughs> పంచింగ్ లాగా. ఓకే.
నాకు తెలిసి ఇవన్నీ కూడా స్లోగా ఆ అలవాటు అయిపోయినట్టున్నాయి మేడం. ఆ ఓసిడీగా కోవిడ్ తర్వాత ఎక్కువ పెరిగినట్టు ఉంది.
అలవాటయిపోతుంది. కంటామినేషన్ కోసం వాళ్ళు ఇది లిఫ్ట్ స్విచ్ నొక్కకపోతే పర్లేదు గానీయండి. కొంతమందికి ఏం ఆలోచనలొస్తాయంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు అక్కడ నేను ఫింగర్ ప్రింట్ ఇస్తే, ఆ ఫింగర్ ప్రింట్ ఎక్కడైనా వాడేసుకొని నా ఇంటికొచ్చేసి నా దొంగతనాలు చేస్తారేమో అన్న ఆలోచనలు ఉండేవాళ్ళు గూడా ఉంటారు.
అది కూడా ఉంటాయి.
అది అది ట్రిక్కీ అనమాట.
ఓ
ఆహ్, సో, కోవిడ్ వల్ల వచ్చింది కాబట్టి మనం మేబీ దాని వల్ల అని అనుకుంటూ ఉండొచ్చు. ఈ థాట్స్ అనేవి ఎలా వాళ్ళకి ప్రొవోకింగ్ ఉంటాయని చెప్పలేమనమాట. హెయిర్ ఎక్కడైనా పడిపోయిందనుకోండి వాళ్ళకి, ఈ హెయిర్ తీసుకొని ఎవరైనా నా మీద బ్లాక్ మ్యాజిక్ చేసేస్తారేమో, ఈ హెయిర్ వాడేసుకొని ఆహ్, చేతబడి చేస్తారేమో అనే ఆలోచనలు.
చేతబడి చేతబడి చేస్తారు.
ఇవన్నీ ఉంటాయన్నమాట. గోర్లు ఎక్కడైనా పడే పడుంటే నా గోర్లు తీసేసుకొని ఎళ్ళిపోయి చేతబడి చేస్తారేమో అన్న ఆలోచనలు ఇవన్నీ కంటిన్యూయస్‌గా వస్తూ ఉంటాయి.
ఎంత డీటెయిల్గా ఉంటాయి మేడం, ఎంత డీప్గా.
డీప్ డీప్‌గుంటాయి.
ఓ
వాళ్ళు చెప్పరనమాట. బయటకొచ్చి ఇదొక ప్రాబ్లమ్ అనేది వాళ్ళు ఫేస్ చేయరు. ఆల్ మోస్ట్ ఆఫ్ the time యాంక్సైటీతోనే వస్తారు.
మీరు ఇందాక ఇంతకుముందు చెప్పారు రిలీజియస్ అబ్సెషన్స్లో ఇంకొకటి ఏంటంటే దైవ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు లేదా ఆ ప్రాంగణంలో, దేవాలయ ప్రాంగణంలో ఉన్నప్పుడు కూడా అవసరం లేని థాట్స్, అంటే ఇప్పుడు not necessarily with God goddess అని కాకుండా అసలు అవసరం లేదు తప్పుడు ఆలోచనలు కూడా బుర్రలో మెదలటం, అది కూడా నాకు తెలిసి ఓసిడిలో రిలీజియస్ అబ్సెషన్స్ కిందే వస్తాయా మేడం?
హ్మ్. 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 తప్పుడు ఆలోచనలు. హ్మ్. ఆ! లేదు. వాళ్ళకి ఆ ఆలోచన రావడం ఇష్టముండదు.
ఓకే,
ఆహ్, కంటిన్యూయస్‌గా రావడం అంటే ఇప్పుడు మన బ్రెయిన్ అనేది ఎప్పుడు మన కంట్రోల్‌లో ఉండదండి. ఇప్పుడు పక్కన ఒకవేళ ఆహ్, వెండర్ వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఈ ఇది కొనుక్కుంటే బావుంటుందనో, లేకపోతే ఏదైనా చేస్తే బావుంటుందనో ఇప్పుడు మనం కంప్లీట్‌గా దీని మీదే ధ్యాస పెట్టాలంటే అవ్వదు గదా!
అవును
సో, వేరే థాట్స్ రావడం ప్రాబ్లమ్ అవ్వదు. ఆ థాట్స్ వాళ్ళు పట్టుకొనుంటారనమాట.
అవును
ఇదే కంటిన్యూయస్‌గా ఇప్పుడు దేవుడి మీద ధ్యాస ఉండకుండా ఈ సెక్షువల్ కానీ, లేకపోతే వేరేకి సంబంధించినవి థాట్స్ గానీ వాళ్ళకి ఆపుదామన్నా ఇంకా ఆగవవి.
అవును
అప్పుడు నేనసలు ఎక్కడున్నాను? నాకొస్తున్న థాట్స్ ఏంటి? అనేది ప్రాబ్లమ్ అవుతుంది. అప్పటినుంచి దేవు ఇంకా ఏ చిన్న విషయం జరిగినా దేవుడు నాకు ఈ థాట్ రావడం వల్ల శిక్షించాడు అని చెప్పి ఎక్కువ ఎక్కువ దేవుడికి దండం పెట్టుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
Excellent madam, thank you very much madam.
హ్మ్.
ఈ వారం ఇంకా డీటెయిల్డ్గా విత్ ఎగ్జాంపుల్స్తో ఓసిడీలో ఉన్న రకాలని ఎగ్జాంపులిఫై చేసి చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా, ఇప్పుడు నాకు తెలిసి గత ఎపిసోడ్ కన్నా ఈ ఎపిసోడ్ ఇంకాస్త ఎక్కువ మందికి ఈ లెక్క నాకు తెలిసి ocd లేని వాళ్ళు ఎవరు ఉండరు.
<chuckles>
మేబీ లెవెల్ ఆఫ్ డిగ్రీ అటో ఇటో తప్పించి నాకు తెలిసి ప్రతి ఒక్కరిలో I'm I'm sure ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూసిన వాళ్ళకి ఆ తీవ్రతలో ఉన్న వ్యత్యాసం తప్పించి ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో ఇది అనుభవించిన వాళ్ళే ఉంటారు మేడం.
<laughs>
మరొక ఎపిసోడ్లో ఓసిడికి సంబంధించిన మరొక అంశాన్ని నెక్స్ట్ వారం చర్చిద్దాం మేడం. ఈలోగా మీకు ధన్యవాదాలు మేడం.
Thank you.